నేను హరీష్ రావు మీద వీడియోలు చేస్తే హరీష్ రావు ఫోన్లు చేసి బెదిరించారు, కేటీఆర్ మీద వీడియోలు చేస్తే కేటీఆర్ ఫోన్లు చేసి బెదిరించారు. ఒక బెదిరించది నన్ను KCR ఒక్కడే. అంటే ఇక ఫోన్ అంటే ఎట్లా అంటే ఏ లీడర్ పైన అయినా మనం వీడియోలు చేస్తామో వాళ్ళే ఫోన్ చేసి మళ్ళా గవర్నమెంట్ వస్తలేదు, ఈ మూడోసారి మీ గవర్నమెంట్ నువ్వు ఎవరి కోసం అయితే తనలాడుతున్నావో, ఏ ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలోకి రావాలని అనుకుంటానో ఆ పార్టీ రాదు, మళ్ళీ మేమే వస్తాం, అప్పుడు చూసుకుంటాం బిడ్డ అని
నీ కథ చూస్తా ఉన్నారా? నీ అంత చూస్తా ఉన్నారా?
మీ అప్పుడు చూద్దాం నీ సంగతి చూద్దాం అన్నట్టుగా మాట్లాడారు. సరే సరే అన్న అంటూ నేను చాలా సున్నితంగా వాళ్ళతోటి మనం మాట్లాడే పరిస్థితి లేదు అప్పుడు. సరే ఎట్లయితే అట్లా జరుగుతుంది అని చెప్పేసి అనుకున్నాం.
కానీ ఏ రోజైనా బెదిరింపులకు భయపడ్డాడు రాజేష్?
భయం అంటే బేసిక్గా మనది ఒక దిగువ మధ్య తరగతి కుటుంబం, మనం ఇంటి పెద్ద, ఏదన్నా అధికారం అంటే ప్రశ్నిస్తే కేసులు అనేది బీఆర్ఎస్కి కొత్త ఏం కాదు.
అవును.
చాలా సందర్భాల లోపల చాలా మందిని ఇప్పుడున్నటువంటి డిజిటల్ మీడియాలో నాకు తెలిసి మీకు కూడా ఎదురైనాయి. మీ HashtagU మన హ్యాష్ ట్యాగ్ ఛానల్ పైన కూడా ఎన్ని నిర్బంధాలు ఉన్నాయో నాకు తెలుసు. మీరు కూడా ఎవరు మాట్లాడినప్పుడు Congress పార్టీ
అవును.
పక్షాన బీఆర్ఎస్కు వ్యతిరేకంగా అద్భుతంగా కొట్లాడారు, మీరు కొట్లాడారు. మీ పైన నిర్బంధాలు లేవా? ఉన్నాయి. వేరే మనం పేర్లు ఎందుకు కానీ ఇవాళ ప్రభుత్వంలో ఉన్న తీన్మార్ మల్లన్న పైన నిర్బంధం లేదా, కేసులు లేవా, జైలుకు పంపలేదా?
చాలా ఛానల్స్ మీద చాలా ఛానల్స్ తీన్మార్ మల్లన్న నుంచి మొదలుకుంటే. అవును.
ఇంకా చాలా మంది ఉన్నారు మాట్లాడుతున్న వాళ్ళు, వాళ్ళందరినీ కేసులు పెట్టిర్రు. వాళ్ళకి ప్రశ్నిస్తే కేసులు పెట్టుడు కొత్త కాదు బీఆర్ఎస్ పార్టీకి. అట్లా మన పైన కూడా జరిగింది. దాన్ని వాటన్నిటిని కూడా మనం తట్టుకొని నిలబడగలిగినాం.